ఒకరోజు ఒక బిచ్చగాడు పొద్దున్నే రోడ్డు పైన కూర్చొని భగవంతుని పెద్ద పెద్ద కేకలు పెడుతూ తిడుతున్నారు. ఆ దారినే ఆ దేశపు రాజుగారు గుర్రం మీద వెళ్తూ ఈ కేకలను విన్నారు. ఏమైంది నీకు, ఇంత పొద్దున్నే భగవంతుని తిడుతున్నావా అన్నాడు. నీకేమిటి మహారాజు, మిమ్మల్ని భగవంతుడు ఒక రాజుగారి కుమారుడిగా పుట్టించాడు. మీరు చక్కగా మహారాజు అయిపోయారు. నా కర్మ ఇలా ఉంది, ఒక్క రూపాయి కూడా లేడు, దరిద్రుడిగా పుట్టించాడు. చూడండి దేవుడికి ఎంత పక్షపాతమో అన్నాడు. మహారాజు చిరునవ్వు నవ్వి, అయితే భగవంతుడు నీకేమీ ఇవ్వలేదు, చిల్లికవ్వ కూడా ఇవ్వలేదు అని అంటున్నావా అన్నాడు. నిజం చెప్పారు మహారాజా అన్నాడు బిచ్చగాడు. సరే అయితే నీకు 10,000 ఇస్తాను, నీ చేతి కోసి ఇస్తావా అన్నారు రాజుగారు. భలే వారే, నాకు చేయలేకపోతే ఎట్లా అన్నాడు బిచ్చగాడు. సరే నీ కాలు ఇస్తావా, నీకు 10 లక్షలు ఇస్తాను అన్నారు రాజుగారు. ఎంత మాట, ఆ గాయం మానడానికి ఎన్ని రోజులు పడుతుందో, ఇవ్వను అన్నాడు బిచ్చగాడు. అన్నిటికన్నా కాదంటున్నావు, ఆఖరిగా నీ తల అడుగుతా ఇస్తావా, 50 లక్షలు ఇస్తాను అన్నారు రాజుగారు. అమ్మో, మీరు నా జీవితాన్ని అడిగేస్తున్నారు, ఇవి లేకపోతే నేను ఎలా జీవించగలను అన్నాడు బిచ్చగాడు. ఓహో, అయితే నువ్వు పేదవాడివి కాదన్నమాట అని. 10,000 కన్నా విలువైన నీ చేతి ఉంది, 10 లక్షల కన్నా విలువైన నీ కాలు ఉంది, 50 లక్షల కన్నా విలువైన నీ తల ఉంది. ఇంత విలువైన శరీరాన్ని ఉచితంగా ఇచ్చిన భగవంతునికి పొద్దున్నే నమస్కారం పెట్టకుండా తిడతావేంటి? ఈ శరీరాన్ని ఉపయోగించి ఏదైనా పని చేసుకోపో అని అన్నారు రాజుగారు.